అరేబియా సముద్రంలో పాకిస్తాన్ అధికారుల చెర నుంచి ఏడుగురు భారత మత్స్యకారులను తీర రక్షక దళం రక్షించింది. పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీ నౌకలో మత్స్యకారులను తరలిస్తుండగా వెంటాడి అడ్డుకుంది. నో ఫిషింగ్ జోన్ సమీపంలో జాలర్ల నుంచి సమాచారం అందడంతో రంగంలోకి దిగి వారిని సురక్షితంగా విడిపించింది. తమకు సాయం చేయాలని కోరుతూ భారత మత్స్యకారుల బోటు కాలభైరవ్ నుంచి ఐసీజీకి సమాచారం వచ్చింది. పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీ నౌక తమను అడ్డుకుందని తెలిపింది. అందులో ఉన్న ఏడుగురు జాలర్లను పాక్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నట్టు తెలియడంతో భారత కోస్ట్ గార్డ్ బృందం రంగంలోకి దిగింది. భారత్ పాక్ మారిటైమ్ సరిహద్దుకు ఓ నౌకను వెంటనే పంపించింది. పీఎంఎస్ఏ నౌక పాక్ వైపు వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ ఐసీజీ నౌక వెంబడించి అడ్డుకుంది. చివరికి పాక్ అధికారుల చెర నుంచి ఏడుగురు భారత మత్స్యకారులను విడిపించింది. Hats off Indian Navy.